వాక్యాన్ని చదువుకుందాం. అపొస్తలుల కార్యము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకొని, మరి ఇక్కడ మార్కు అనే మారు పేరు గల యోహాను ఇంట్లో కూర్చొని సంఘము ఏ రీతిగా ప్రార్థన చేస్తుంది, ఈ ప్రార్థన ద్వారా జరిగిన అద్భుతం ఏంటో ఈరోజు మనము నేర్చుకుందాం. వాక్యాన్ని చదువుదాం, జాగ్రత్తగా వినండి. అపొస్తలుల కార్యము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇట్లు ఆలోచించుకొను ఆలోచించుకొను అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియయు ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమో మనం చూస్తే అర్థమవుతా ఉంది. ఈ పన్నెండవ వచనంలో ప్రార్థన చేస్తున్నారు. మరి అక్కడికి పేతురు గారు వచ్చాడు. హేరోదు పేతురును యాకోబును చెరసాల వేశాడు. పేతురు ముందే యాకోబును చంపివేశాడు. పేతురును తెల్లారి చంపాలని ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ ఇక్కడ సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నట్టుగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆ ప్రార్థన ద్వారా దేవుడు పేతురును బయటకు తీసుకొచ్చాడు. సంఘమా, మరి నీవు కూడా ఏ సంఘానికి వెళ్తున్నావో ఆ సంఘ సభ్యులందరూ కాపరికి శ్రమలు వచ్చినా, లేకపోతే సంఘ సభ్యులకు శ్రమలు వచ్చినా, ఇలాంటి అత్యాసక్తి ప్రార్థన కలిగిన వారు ఉన్నారా? ఇక్కడ ఎంతోమంది కూడి ప్రార్థన చేస్తున్నారు. అక్కడ రోధే అను ఒక్క చిన్నది పేతురు యొక్క స్వరాన్ని గుర్తుపట్టింది. పేతురే అని స్పష్టంగా అక్కడ కూడుకున్న వారికి తెలియపరిచింది. అయితే వాళ్ళందరూ, నీవు పిచ్చిదానివి, పేతురు ఎలా వస్తాడు, యాకోబు చంపబడ్డాడు, పేతురు కూడా చంపబడతాడు, హేరోదు క్రూరుడు, మూర్ఖుడు అని వాళ్ళు రకరకాల ఆలోచన కలిగి ఉన్నారు. లేదు లేదు, పేతురే. పేతురు స్వరాన్ని గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పద్నాలుగు వచనం చెప్తాం. చూసావా, పేతురు స్వరాన్ని గుర్తుపట్టింది. మరి నీవు కూడా నీ ఇంట్లో అత్యాసక్తితో ప్రార్థన చేస్తురా? ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు విడుదలిస్తాడు. ప్రార్థన ద్వారా పరిస్థితులను మారుస్తాడు దేవుడు. రాజుల హృదయాలను కఠినంగా ఆ సాతాను వారి హృదయాలను కఠినపరిచిన కూడా నువ్వు చేసే ప్రార్థన ద్వారా దేవుడు వారి హృదయాన్ని మాంసపు గుండెగా చేస్తాడు. జాలి దయ పుట్టిస్తాడు, విడుదల కలిగిస్తాడు. ప్రార్థన ద్వారా ప్రమాదాలు తప్పబడతాయి. ప్రార్థన ద్వారా మరణము తప్పించబడుతుంది. ప్రార్థన ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రార్థన ద్వారా వ్యాధులు తొలగిపోతాయి. ప్రార్థన ద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు పొందుకుంటావు. మరి ఇలాంటి ప్రార్థన ఉందా నీ ఇంట్లో? మార్కు అనే యోహాను ఇంట్లో ఉన్నట్టుగా ప్రార్థన నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులు, భర్త, భార్య, పిల్లలు కూడుకొని ప్రార్థన చేస్తారా? ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో ప్రార్థన లేవు. హంగాము, ఆర్భాటాలు, శరీర ఆశలు, శరీర కోరికలు ఎక్కువైపోతున్నాయి. ఆత్మానుసారమైన జీవితము కనుమరుగైపోతుంది. కాబట్టి అందుకే సాతాను తాండవమాడుతున్నాడు, కుటుంబాలను పాడు చేస్తున్నాడు, కుటుంబంలో ఉన్న వారిని పాడు చేస్తున్నాడు. అనేకమైన వ్యాధులు, కష్టాలు, పేదరికం చేత వాడు విరుచుకుపడుతున్నాడు. వాని ఆటలు సాగకుండా ఉండాలి అంటే మీరొక్కడే కేవలము యేసు క్రీస్తు పాదాలు పట్టుకోవడమే. మరి ఇక్కడ ఎంత అద్భుతమో చూడో, ఆ చిన్నది ఎప్పుడైతే పేతురును గుర్తుపట్టిందో ఆమె జీవితంలో సంతోషం ఇచ్చింది. సంతోషము వచ్చింది, సంతోషంగా లోపలికి వెళ్తుంది. కానీ మిగతా వాళ్ళు అంటున్నారు, పిచ్చిదానివి నీవు అంటున్నారు. మరి నీవు ఎలా ఉన్నావు? ఆ రోధేయాన్ని చిన్నదానిలాగా విశ్వాసము, సంతోషము, ఆనందంతో ఉన్నావా? ఖచ్చితంగా ఈ విధంగా ప్రార్థన చేసి చూడుము, నీలో ఉన్న కలవరము, భయాన్ని తొలగిస్తుంది. నీవు కోరినది నీకు అనుగ్రహింపబడుతుంది. అంత అద్భుతమైన దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. మరి నీ జీవితంలో ఆయన మేలులు చేయాలంటే కంపల్సరీ నీవు ప్రార్థనలో ఉండాలి, ప్రార్థనలో ఏకీభవించాలి. ఇప్పుడు పదిహేడవ వచనం చూడు ఏం చెప్తున్నాడు. అతడు ఊరకుండుడని వారికి సైగ చేసి ప్రభు తన తన్ను చెరసాల నుండి ఎలాగో తీసుకొని వచ్చనో వారందరికీ వివరించి.
చూసారా, దేవుడు చెరసాల నుంచి విడుదల చేశాడు. దుష్టుడు నిన్ను బంధించవచ్చు, చెరసాలలో వేయచ్చు, ప్రాబ్లమ్స్ తీసుకురావచ్చు, సమస్యలు తీసుకురావచ్చు. కానీ దేవుడు చెరసాల తలుపులను బద్దలు కొట్టే దేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. యేసు క్రీస్తు ప్రభువారు. మరి ఆయన నమ్ముతున్న నీవు, ఆయన మీద ఆధారపడుతున్న నీవు, ఆయన సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు, సంఘము ప్రార్థించినప్పుడు దేవుడు ఆలకించాడు. దేవదూతను పంపించి పేతురు గారిని బయటకు తీసుకొచ్చాడు. మరి నీ కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవదూత మీ యొద్దకు వస్తుంది. అన్ని బంధకాలు ఊడిపోతాయి, మీ సమస్యలు పరిష్కారం అవుతుంది, మీ జీవితంలో నిత్యము సంతోషము ఆనందము కలుగుతుంది. మీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు కూడా యేసు క్రీస్తు నిజమైన దేవుడు, ఆయన తప్ప దేవుడు లేడని వాళ్ళు తెలుసుకుంటారు. ఎవరిని బట్టి అంటే నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి, నీవు చేసే ప్రార్థనను బట్టి, నీవు ఆయనతో నడుస్తున్న విశ్వాసం బట్టి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మార్కు అనే యోహాను గల మారు పేరు గల యోహాను ఇంట్లో అనేకులు కూడిండుట తండ్రి ప్రభా ఎంత అద్భుతమో మాకు నేర్పించిన దేవుడు నీకు వందనాలు. వారి జీవితంలో ప్రభా వారు చేసిన ప్రార్థన పేతురు గారిని బయట తీసుకొచ్చినందుకు వందనాలు. మీరు చేసిన కార్యాన్ని బట్టి మీ కృతజ్ఞతలు. అనేకుల బంధకాలు ఊడిపోవునుగా కానీ అడుగుచు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక.